హాయ్ అండి, అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను తెలంగాణ స్పెషల్ కోడిగుడ్డు కారం అయితే వండుతున్నాను, చూడండి. ముందుగా నూనె పోసుకున్నాను. నూనె అయితే ఇటెక్కింది. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు మగ్గడానికి మూత అయితే వేసుకుంటున్నాను. కోడిగుడ్డు కారానికి ఉల్లిపాయలు ఏగినాయో చూద్దాం. చక్కగా ఎర్రగా అయితే ఎగిపోయినాయి ఉల్లిపాయలు మనకి. ఇలా ఎర్రగా ఎగితేనే మన కోడిగుడ్డు కారం బాగుంటుంది. తెలంగాణకు చాలా స్పెషల్ అండి. తెలంగాణలో మా ఆడపడుచు ఉంది కదండి, మా ఆడపడుచు నేర్పింది. మా మేనగోళ్ళకి చాలా ఇష్టం కోడిగుడ్డు కారం, చాలా ఇష్టంగా తింటుంది. నేను నాలుగు గుడ్లు తీసుకున్నాను, మూడు ఉల్లిపాయలు కోసుకున్నాను, నాలుగు పచ్చిమిరకాయలు, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుందాం.
మనకి కోడిగుడ్లు కూడా బాగా వేగిపోయినాయి. కారం అయితే వేసుకుంటాను ఇప్పుడు నేను. మనం కోడిగుడ్డు కారం చేసుకుంటున్నాం కదండి, కారం అనేది ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మనకు చాలా బాగుంటుంది వరవరగా. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి పెట్టుకుంటాను.
కోడిగుడ్డు కారం మనకు రెడీ అయిపోయింది. ఇదిగోండి అన్నంలో చూడండి ఎంత బాగా కలుతుందో మనకి కోడిగుడ్డు కారం. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది.
అమ్మా, ఏం కూర?
చిన్న కోడిగుడ్డు కారం చేసాం,
బాగుంటదమ్మా.
చాలా బాగుంటుంది. బాప బాప ఉంది కదా, బాప ఇలా చెయ్యి, కోడిగుడ్డు కారం చాలా బాగుంటుంది అంది తెలంగాణ బాప.
ఆ, పాప నేర్పిందమ్మా నీకు.
చూడు ఎలా కలిసిపోతుంది అన్నం.
ఉమ్,
సాగితీకి చాలా ఇష్టమంట కోడిగుడ్డు కారం.
ఆ,
సాగితే రోజు చేయమంటాడు. తిన్నారా అమ్మ? తిను,
తిను.
చాలా బాగుంది కదమ్మా.
కారం కారం బళ్ళో తీసుకెళ్తున్న బాక్స్లో అయ్యా.
సరే నన్ను చారు పిల్లలు మా పెద్దమ్మని వీడియో తీసాను కదండి. మా పెద్దమ్మ అయితే హాస్పిటల్లో ఉంది. ఏ హాస్పిటల్ అంటే సుమంత్ హాస్పిటల్లో ఉందండి. మా పెద్దమ్మ కోలుకునేలాగా మీ అందరూ అయితే ప్రార్థన చేయండి. మా పెద్దమ్మ పేరు వచ్చేసి సిర్రా పాపమ్మ అండి. మా పెద్దమ్మ అంటే ఎవరో కాదండి, మా మామయ్య గారు వాళ్ళ అక్కగారండి. షుగర్ అయితే డౌన్ అయిపోయిందండి, చాలా సీరియస్గా ఉంది. మా మా పెద్దమ్మ అయితే బాగుండాలని మీ అందరూ అయితే ప్రార్థనలు అయితే పెట్టండి ఫ్రెండ్స్, మర్చిపోకండి.
ఇదిగోండి మా ఇంటి దగ్గర వంట చేసుకుని పిల్లల్ని పంపాక మా ఇంటికి అయితే వచ్చాను. మా నాన్న మా తమ్ముడు బట్టలు ఉతకడానికి అయితే వచ్చాను. ఇంకా మా అమ్మాయి వచ్చేదాకా నాకైతే ఇంకా తప్పదండి. మా అమ్మాయి ఆషాఢానికి వెళ్ళింది కదా, ఇంకా వచ్చేదాకా ఇంకా నేనే చేయాలి కదండి. ఇంకా నేనైతే బట్టలు ఉతకడానికి వచ్చాను. మా నాన్న ఏం కూర వండాడో మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగోండి పెళ్లి ఫ్లెక్సీ అయితే తెచ్చి ఇక్కడ హాల్లో అయితే పెట్టి మా నాన్న ఏం కూర వండాడో మీకు చూపిస్తానని చెప్పాను కదండి, చూపిస్తాను చూడండి. బంగాళదుంపల కూర అయితే వండాడు. చూడండి ఎంత బాగా వండాడో కూర. నిజంగా ఆడవాళ్ళకన్నా మగవాళ్ళు చాలా బాగా వండుకుంటారు కూర. మా నాన్న అయితే ఇంకా చాలా బాగా వండుతాడు కూర. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇవిగోండి బట్టలు అయితే ఉతికేసాను. ఎండ కదండి, అందులో వీడియో అయితే సరిగ్గా అయితే కనిపించడం లేదు. ఇంక ఇవైతే పందిట్లు అయితే ఆరేసాను. లింగి పంచులు కొత్తవి కదండి. బట్టలు ఉతకడం అయితే అయిపోయింది. ఇప్పుడు గిన్నెలు అయితే తోమేసి మా ఇంటికి అయితే వెళ్ళిపోతాను. ఇంకా మా ఇంటి దగ్గర పని కూడా చేసుకోవాలి కదండి నేను.
ఈరోజు దేవరపల్లి సెంటరింగ్ పనికి అయితే వెళ్ళామండి. దేవరపల్లిలో బిల్డింగ్ అండి. ఫస్ట్ అయితే మనకి గోడలు అయితే పైదాకా ఇలాగా కట్టేసి ఉంటాయండి గోడలు. ఈ గోడలకైతే మనం తాడు కట్టుకుని లెవెల్ చూసుకుని ఎలా ఉందో ఏంటో ఎలా కట్టారో ఏంటో చూసుకుని మనమైతే తాడు కట్టుకుని ముక్కలైతే కొట్టాలండి. మనకు అడుగు బియ్యం కావాలని అన్నారు మేస్త్రి గారు. ముందైతే గోడకైతే ముక్కలు కొట్టి అప్పుడైతే రేకైతే నడుపుతామండి.
ముక్కోటి శని. ఇదిగోండి, బార్ బార్ తాడు కట్టుకుని ముక్కలు అయితే కొడుతున్నాం. రేకు కొడతాకైతే మొత్తం బార్ బార్ కడకైతే కొట్టుకుపోవాలండి. మొత్తం నేను చేసే పని రోజు ఇదేనండి, సెంటరింగ్ పని. పెట్టావు కదా,
ఉమ్.
ఇది నాలుగు అంగుళాల గోడ కదండి, అందుకనే తొమ్మిది అంగుళాలు మేము రావాలని చక్క అయితే నడుస్తున్నామండి. దీన్ని కరెక్ట్ అనే సారి కింద
అయిపోయిందా? కొద్దిరా
ఆగు దారం వేసిందంట మామూలు చిన్నదారం.
రావాలి మరి.
అదిగోండి గదిలోనైతే చుట్టూరు బద్ద అయితే కొట్టేసాం కదండి. ఇప్పుడైతే మేమైతే రేకులు అయితే కొడుతున్నామండి. చుట్టూరును రేకులు అయితే మొత్తం కొడతాం చూపించాం కదండి. ఇలా గదిలోనే ఇలాగ చుట్టూరు మనం భీములాగా తయారు చేయాలండి. తయారు చేసిన తర్వాత ఆ రేక్ అనేది కమ్మ అయితే కొడతామండి. కమ్మ ఎలా కొడతామో ఏంటో అది కూడా చూపిస్తామండి మీకు. ముందైతే గదికి నాలుగు పక్కల గోడ ఉంటుంది కదండి, నాలుగు పక్కల అయితే ముందైతే ఇలా రేకు అయితే కొట్టేయాలండి. కింద ముందు ముక్క కొట్టి తర్వాత రేకు కొట్టేయాలండి. గది అయితే ఇలా తయారు చేసామండి. ఇప్పుడైతే లంట అయితే కొడతామండి. గదులకైతే మొత్తం భీమ్ అయితే ఇలా తయారు చేసేసామండి. మొత్తం కింద బద్ద, పైన రేకు, తర్వాత దానిపైన కమ్మి, మొత్తం గదులు బయటకు రాకుండా తోపుళ్ళు ఇవన్నీ అయితే తయారు చేసేసాం. గదుల్లోనైతే కర్రలు, అలాగే మనకు రేకులు, అలాగే మనకి క్రాంక్ నడుతాకి బద్దలు ఇవన్నీ అయితే మేమైతే ప్రతి గదిలోనైతే పెట్టేసుకున్నామండి. ఇదిగోండి రేకులు కూడా పెట్టుకున్నాం గది మూయడానికి. మొత్తం అన్నీ అయితే లోనైతే పెట్టేసుకున్నామండి. ఇదిగోండి మొత్తం చుట్టూరు భీమ్ అయితే తయారు చేసేసాం గదులకి. ఇదిగోండి గదులు. ప్రతి గదిలోనైతే కర్రలు రేకులు మొత్తం అన్నీ పెట్టేసుకున్నామండి. మొత్తం నాలుగు గదులండి ఇవి. మొత్తం నాలుగు గదులు అయితే పెట్టేసుకున్నామండి మేము. బిల్డింగ్ అయితే ఇదిగోండి బయట నుంచి అయితే ఇలాగ ఉంటుందండి. ఇదిగోండి పక్కన ఇదిగోండి మెట్లు ల్యాండ్. మనం ఫస్ట్ గదిలోకి అయితే వెళ్తున్నాం చూడండి. ఫస్ట్ గది వచ్చేసి మనకైతే ఇదిగోండి కిచెన్ అండి. ఫస్ట్ కిచెన్ గది అండి ఇది. తర్వాత వచ్చేసి ఇదిగోండి గుమ్మము. అలాగే ఇది ఒక బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. తర్వాత అయితే ఇదిగోండి పెద్ద బెడ్రూమ్ ఇదిగోండి. ఈ గదితో మూడు గదులే అండి. అలాగే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఇదిగోండి ఇదైతే అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇదిగోండి చిన్న అట్టకే అండి మళ్ళీ అటాచ్డ్ బాత్రూమ్కి.